దర్శనం అయిందా స్వామివారి దర్శనం?
బాగా అయింది. ప్రోటోకాల్ దర్శనంకి వెళ్ళాము.
ఓకే.
బాగా అయిందండి.
ఏంటి ఇక్కడ ప్రభుత్వ ఏర్పాట్లు కానీ ప్రభుత్వ వసతులు ఎలా ఉన్నాయి?
చాలా తేడా ఉందండి ముందుకు ఇప్పటికి. అన్నీ బాగా ఉన్నాయి. ఎక్కడ మాకు ప్రాబ్లం రాలేదు.
ఓకే ఓకే
చాలా బాగా ఉన్నాయండి. నీట్గా కూడా ఉంది, మొత్తం నీట్గా కూడా ఉంది.
ఓకే. అంటే ఇంతకు ముందు మీరు లడ్డు టేస్ట్ చేసి ఉంటారు కదా, ఇంతకు ముందు గతంలో ఇక్కడికి ఎన్నోసార్లు వచ్చి ఉంటారు. అప్పుడు లడ్డు టేస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
చాలా డిఫరెన్స్ ఉందండి. ముందు లడ్డు చాలా అంత టేస్ట్ ఉండేది కాదు. ఈరోజు తీసుకున్న లడ్డు చాలా వాసన కూడా ఉంది. గుమగుమ వస్తుంది వాసన, తీయగా కూడా ఉంది.
ఓకే.
ముందు చాలా తొందరగా డ్రై అయిపోయేదండి. ఇప్పుడు ఎంత మెత్తగా ఉందో లడ్డు, చాలా బాగుంది. వాసన కూడా చాలా బాగుందండి.
ఓకే. అంటే ఇంతకు ముందు మీరు తీసుకున్న లడ్డు నిల్వ ఉండేది కాదంటారా?
నిల్వ ఉండేది కాదండి. మేము కిందనే తిరుపతిలోనే ఉంటాం కదా, ఒక 2 డేస్కి కూడా గట్టిగా అయిపోయేది, పిల్లలు కూడా తినేవాళ్ళు కాదు. ఈరోజు ఫుడ్ క్వాలిటీ కూడా ఇప్పుడు తీసుకున్న లడ్డు చాలా టేస్టీగా ఉంది, తీయగా కూడా ఉంది, స్మెల్ కూడా చాలా బాగుంది,
ఓకే. అన్నప్రసాదాలు మీరు చేసి ఉంటారు కదా, ఈ అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు? ఓకే
చాలా టేస్టీగా కూడా ఉంది, నీట్గా కూడా ఉంది.
ఓకే
ముందుకి ఇప్పటికి, అప్పుడు కూడా చేసాం మేము, అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉందండి.
ఓకే అమ్మ, thank you.
చాలా బాగుందండి. Thanks to government.
ఏంటి స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
చాలా బాగా జరిగింది.
ఓకే
ఫ్రంట్లో చూసాం ఫస్ట్ టైం.
ఓకే, చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది. అవునవును.
ఓకే, లడ్డు రుచి చూశారు కదా, ఎలా ఉంది?
ప్రీవియస్ లాస్ట్ ఇయర్ కిన్నా ఈ ఇయర్ టేస్ట్ డిఫరెంట్గా ఉంది.
ఓకే
కలరు ಸ್ವಲ್ಪ ಚೆನ್ನಾಗಿದೆ.
ఓకే. అంటే లాస్ట్ ఇయర్తో పోలిస్తే లడ్డు ఇప్పుడు బాగుందా, లాస్ట్ ఇయర్ బాగుందా?
నో, ఇప్పుడు బాగుంది, ఇప్పుడు చాలా బాగుంది.
ఇప్పుడు బాగుంది.
అవును అవును అవును.
ఓకే, రుచి అండ్ వాసన కూడా బాగుందా, అంటే స్మెల్?
స్మెల్, గీ స్మెల్ చాలా బాగా ఉంది కర్ణాటకలో.
Okay,
I feel that, yeah, I feel that Nandini, I think Nandini గీనా, yeah, that smell is
yeah yeah. అంటే నందిని డైరీ నుంచి వచ్చినటువంటి స్వచ్ఛమైన ఆవు నెయ్యిని వాడుతున్నారు ఇప్పుడు ప్రభుత్వం.
అవును.
సో ఎలా ఉంది ఆ రుచి, ఆ వాసన కనబడుతుందా?
రుచి టేస్ట్ చేంజ్ ఉంది. Now it is very good to have it.
okay. ఎన్నిసార్లు వచ్చారమ్మా ఇక్కడికి?
ఒక నెలకు ఒక్కితా వస్తాను నేను. ఒకటే బెంగళూరు ఇంకా ఒక నెలకి వచ్చి
ఓకే. ఇప్పుడు సంవత్సరం క్రితం మీరు వచ్చినప్పుడు లడ్డు టేస్ట్ ఎలా ఉంది?
ఏమి నేను పెడితే ఒక నెల పెడితే కూడా బాగుండే. అది పెడితే ఏమైతా ఉండే, ఒక 3 దినాలు 4 దినాలు బూసు కొడతా ఉండే.
ఓకే, బూజు పట్టిపోయేది.
బూసు పెడితే తినకే అవుతా ఉండలేదు. ఫ్రిడ్జ్లో పెట్టాలా తినాలా, ఫ్రిడ్జ్లో పెట్టాలా తినాలా, ఏమిటికి ఏమిటికి అనేసి నేను ఇప్పుడు ఎప్పుడు టీవీలో చెప్పరి, మా బిడ్లు నా కోడలు అందరూ చెప్పరి, లడ్డు నువ్వు తీసుకొనే రావద్దు తీసుకొనే రావద్దు అండ్రి.
ఓకే.
అది
కానీ ప్రభుత్వం మార్పిడి జరిగిన తర్వాత లడ్డు కూడా, లడ్డు తయారీ విధానంలో స్వచ్ఛమైన నేతిని వాడుతూ ఉన్నారు. ఇప్పుడు లడ్డు రుచి ఎలా ఉంది?
ఇప్పుడు ఆడ ప్రసాదం తింటే బాగుండే, బాగుంది ఇప్పుడు.
బాగుందా? దర్శనం ఎలా జరిగిందమ్మా?
అయ్యో బాగా చెప్తానే, రాత్రి 12 గంటలకు ఒక దర్శనం చూస్తుంది, పొద్దునే అదే రౌండింగ్ కొడుతుంది, పొద్దునే ఒక 6 గంటలు.
ఇప్పుడు మీరు స్వామివారిని దర్శనం చేసుకునేందుకు క్యూ లైన్లో నిలబడ్డారు కదా, అక్కడ పాలు,
అయ్యో లేదు, అంతా
నీళ్లు, తినడానికి ఆహారం అన్నీ ఇచ్చారా?
అన్నీ ఇచ్చారు. ఇప్పుడు స్వామి దగ్గర కూడా కండిషన్ గా ఇస్తారు, అంత మంచి చేసిండారు.
ఓకే
ముందుగా తల్లేది నూకేది ఒకరి పైన ఒకరు పడేది లేదు. ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు. దేవుడిని చూసే అట్లా ఆయా, బాగా చూసే అట్లా ఆయా, అంతా బాగుందప్ప ఇప్పుడు.
ఓకే ఓకే.
ఇక్కడ వచ్చేసి నేను every year 2 to 3 times వస్తానన్నమాట తిరుపతికి. ఏదైతే ఇప్పుడు వచ్చాయో tirupati laddu మీద యాజ్ పర్ the record అదైతే ట్రూవే. ఎందుకంటే ఇంతకు ముందు కూడా కొన్ని కారణాలు చేసేది, ఆన్లైన్ చేసేసి టికెట్ ఇవ్వడం 3 months before. Present ఎవరైతే చంద్రబాబు నాయుడు సీఎం గారు ఉన్నారో అతను చేసింది చాలా కరెక్ట్. ఇవాళనే హోమం జరుగుతుంది తిరుపతిలో శుద్ధి గురించి. జరిగింది ఏదైతే చాలా తప్పు. ఎందుకంటే మన అయోధ్య కూడా ఓపెనింగ్ జరిగిన రోజు ఇక్కడ నుంచి 50,000 లడ్డూలు మన అయోధ్యకి వెళ్ళింది. అక్కడ సాధు సంత్ ప్రతి ఒక్కరు తిన్నారు, ప్రసాదం రూపంలో తిన్నాము. వాళ్ళ ధర్మం ఇప్పుడు భ్రష్ట్ అయింది. అది ఎంతో పెద్ద పాపం, అది ఇప్పుడు తగులుతుంది అందరికీ. కానీ ఇది మంచిది కాదు. ఎంత తొందరగా అయితే అంత తొందరగా యాక్షన్ తీసుకోవాలి దీని మీద.
మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాం.
హైదరాబాద్ నుంచి వచ్చారు. స్వామివారి దర్శనం చేసుకున్నారా?
బాగా చేసామున్నామండి.
ఓకే. ప్రసాదాలు తీసుకున్నారమ్మా?
ప్రసాదాలు తీసుకున్నామండి.
ప్రసాదం రుచి చూసారా?
రుచి చూసాం, చాలా బాగుంది.
ఓకే.
కానీ బాగుంది ఇప్పుడు. అంటే మనకి దర్శనం కానీ వాళ్ళు తొయ్యటం కానీ ఏం లేకుండా బాగా ప్రశాంతంగా దర్శించుకున్నామండి.
అంటే ప్రశాంతంగా మీరు దర్శనం చేసుకున్నారు, స్వామివారిని దర్శించుకున్నారు. ఓకే.
బాగుంది.
అప్పుడు లడ్డు టేస్ట్ కంటే ఇప్పుడు టేస్ట్ బాగుందా?
ఇప్పుడు టేస్ట్ బాగుందండి, బాగుంది.
ఓకే. రుచి గతంతో పోలిస్తే ఇప్పుడు బాగుందా, అప్పుడు బాగుందా?
ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు బాగుంది.
బాగుంది.
ఓకే. లడ్డు ఎలా ఉంది?
లడ్డు చాలా బాగుంది సార్. ఇప్పుడు గతంలో సంవత్సరం కిందనే వచ్చాం సార్.
గతంలో ఎప్పుడు వచ్చారు? అప్పుడు లడ్డు ఎలా ఉంది టేస్ట్, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ ఉంది సార్ లడ్డు. కాకపోతే కల్తీ కలవడం అనేది చాలా బాధాకరమైన పరిస్థితి అది. కాకపోతే అటు కలవదు ఎప్పుడే కానీ, హిందువులం కాబట్టి దేవునికి మోసం చేసినట్లు అనిపిస్తుందని మా బాధాకరం అది.
ఓకే. అంటే కల్తీ కలిసిందని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం సార్, ఎందుకంటే ప్రూఫ్స్ వచ్చాయి కదా, దానివల్ల నమ్మడం వల్ల ఖచ్చితంగా నమ్మాల్సిందే ఇది.
ఓకే. అసలు లడ్డు చూస్తే కూడా మీకు అర్థమవుతుందా ఆ వ్యత్యాసం?
తేడా ఉంది లడ్డు టేస్ట్ అనేది. ఫస్ట్ ఒక 6-7 సంవత్సరాల కింద ఉన్న లడ్డు ఇప్పుడు కనిపిస్తుంది మనకు.
ఏంటి లడ్డు ఎలా ఉంది?
సూపర్గా ఉంది. ఇప్పుడు బాగుంది లడ్డు అంతా సూపర్గా ఉంది.
గతంలో ఎప్పుడు వచ్చారు ఇక్కడికి తిరుమలకి?
గతంలో లాస్ట్ 8 months back వచ్చా.
ఓకే. అప్పుడు ఎలా ఉంది లడ్డు, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పటికి ఇప్పటికి పర్వాలే, బాగుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వచ్చినప్పటికి సూపర్గా ఉంది.
బాగుంది. ఓకే.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది పడుతున్నారు జనాలు. అప్పటికి ఇప్పటికి పర్వాలేదు.
ఇప్పుడైతే మీకు అన్ని వసతులు బాగున్నాయా?
బాగున్నాయి.
ఓకే.
ఫుడ్ అక్కడక్కడ పాలు ప్రసాదము అంతా సూపర్గా ఉంది.
ఓకే.
అప్పటికి ఇప్పటికి, అప్పటి కంపేర్ చేస్తే ఇప్పటికి బెటర్.
దర్శనం అయిందా స్వామివారి దర్శనం?
ఆ స్వామివారి దర్శనం అయిందండి. లైన్లన్నీ చాలా బాగున్నాయి. భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు లైన్లో కూడా కల్పిస్తున్నారు. దర్శనం చాలా చక్కగా అయిందండి. టీటీడీ పనితీరు, ప్రభుత్వం వారి పనితీరు చాలా బాగుందండి. క్యూ లైన్లో నిలబడిన అందరికి కూడాను ఆ సమయాన్ని బట్టి వాళ్ళకి ఆహారము అన్ని కూడా అందిస్తున్నారు. అదేవిధంగా అదే చిన్నపిల్లలకు కూడా 24 గంటలు పాలు కూడా అందిస్తున్నారండి. ఇదంతా కూడా చర్యలన్నీ కూడా చాలా బాగున్నాయండి.
మీరు లడ్డు రుచి చూసారా?
చూసామండి.
ఎలా ఉందండి?
లడ్డు కూడా రుచి బాగుందండి. రుచికి గతంలో కంటే మెరుగుపడిందండి.
గతంలో ఎప్పుడు వచ్చారు మీరు? ఎన్ని సంవత్సరాల క్రితం వచ్చారు?
గతంలో నేను 2 సంవత్సరాల క్రితం రావడం జరిగిందండి.
ఓకే, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పటికంటే ఇప్పుడు లడ్డు రుచి పెరిగిందని అనిపిస్తుందండి. స్మెల్ కానీ టేస్ట్ కానీ అప్పటికంటే మెరుగుపడిందనే అభిప్రాయం అయితే కలుగుతుంది.
గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో స్వచ్ఛమైన నేతికి బదులుగా ఆ నూనెని, అది కూడా జంతు కళేబరాల నుంచి వచ్చినటువంటి నూనెని, అలాగే జంతువుల కొవ్వుని వినియోగించారు అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో వాటిని నమ్ముతున్నారా?
మరి ప్రస్తుతం రిపోర్టుల ద్వారా అయితే అది వెలుగు చూసింది కాబట్టి దాన్ని నమ్మబుద్ధి అవుతుంది.
లడ్డు రుచి చూసారా?
లడ్డు బ్రహ్మాండంగా ఉందండి. ప్రపంచ దేశ నలుమూల నుంచి భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. స్వామివారిని దర్శించుకోవడం ఒక ఎత్తు అయితే దాంతో పాటు పరమ పవిత్రమైన లడ్డుని తీసుకోవడం అంతకంటే అద్భుతమైనది. ఆ లడ్డు గత 2 ఏళ్ల కింద నేను వచ్చానండి, సరిగా లేదు. ఇప్పుడు కేవలం లడ్డు కోసమే ఆ స్వామివారి కృపతో లడ్డుతో పాటు గత సంవత్సరం కాడికి ఇప్పుడు ఇచ్చారండి, వడ కూడా ఇచ్చారు. అప్పుడు ఇవ్వాల, అడిగితే కనీసం ఉంచుకొని కూడా ఇవ్వాల.
ఓ
ఇప్పుడైతే బ్రహ్మాండంగా ఏది కావాలన్నా కానీ సమాధానం చక్కగా చెప్తున్నారు. పలానా చోటికి వెళ్ళండి, మీకు లడ్డు కావాలంటే స్వామివారిని దర్శించుకోకపోయినా కానీ పైన కౌంటర్లో ఇస్తున్నారండి.
ఓకే.
స్వామివారిని దర్శించుకున్న వాళ్ళకి ఇస్తున్నారు, స్వామివారిని దర్శనం లేని వాళ్ళకి లడ్డులు ఇస్తున్నారు. గత సంవత్సరంలో లేదు అలా. ఆ గత వచ్చినప్పుడు దాదాపు ఇక్కడి నుంచి దాదాపుగా 22 గంటలు పట్టిందండి. 2 years back వచ్చాను, 22 గంటలు పట్టింది దర్శనం. అప్పుడు సరిగా ఏమి లేదు సమకూరాల. ఇప్పుడైతే వెళ్ళంగానే మాకు క్యూలో, డైరెక్ట్ క్యూలో చేసాము.
ఓకే.
పాలు దాంతోపాటు ఉప్మా ఇచ్చారు రాత్రి. ఇబ్బంది లేదండి, బాగుందండి.
సోదరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వచ్చారా? స్వామివారిని దర్శనం చేసుకున్నారా?
దర్శనం అయిపోయింది.
స్వామివారి లడ్డు టేస్ట్ చేశారా?
చేశాను, బాగానే ఉంది.
ఎలా ఉంది? గతంతో పోలిస్తే ఇప్పుడు బాగుందా లేకపోతే గతంలో బాగుందా?
ఇప్పుడే బాగుంది. గతంలో ఎలా ఉండేదంటే, మొన్న రీసెంట్ న్యూస్ చూడడం తోటి ఇప్పుడు మనకు తెలిసింది. కాకపోతే అంతకుముందు లడ్డు అనేది తొందరగా పాడేది కాదు. Last time 1.5 year back వచ్చినప్పుడు లడ్డు పాడవడం జరుగుతుంది తొందరగా. అంటే ఇచ్చిన 2 రోజులకే బూజు పట్టేయడం అట్లా అవుతుంది.
రుచి చూశారు కదా, అప్పటికి ఇప్పటికి రుచిలో డిఫరెన్స్ అయితే ఉందిగా?
బాగానే ఇప్పుడు డిఫరెన్స్ అయితే ఉంది, బాగానే ఉంది.
ఓకే.